Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మున్సిపాలిటీలో సిట్టింగ్ ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో ఉన్న పెట్ల Uma Sankar Ganesh 25వ వార్డులో ప్రచారానికి పూనుకున్నారు. వార్డు ఇన్ఛార్జ్ దేవతరుణ కామేశు తదితరులు, అదేవిధంగా చింతకాయల సన్యాసిపాత్రులు, చింతకాయల దొరబాబు దగ్గరుండి వీరిని ప్రతి ఇంటికి తీసుకుని వెళ్లారు. వెళ్ళిన ప్రతి దగ్గర కూడా ఇంట్లో నుంచి వారు అంతా బయటకు వచ్చి వారిని ఆశీర్వదించి మేమంతా మీకు తోడుగా ఉన్నామంటూ వారికి ఎంతగానో భరోసా కల్పించారు. ఈ యొక్క వాతావరణం, ఈ యొక్క పరిస్థితులు వారికి మరింత బలాన్ని చేకూర్చుతున్నాయి. మున్సిపాలిటీలో ఇప్పటికే నాకు 10,000 మెజార్టీ వస్తుందని ఘంటాపదంగా చెబుతున్న సిట్టింగ్ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్కి 25వ వార్డులో ప్రజలు చూపిస్తున్న అభిమానాలు, ఆదరాభిమానాలు చూసి ఇది నిజమేమో అన్న భ్రమ భ్రాంతి కలగక తప్పదు ఎవరికైనా. ప్రతి ఇంటి వద్ద పూలు జల్లుతూ, పూల మాలలు వేస్తూ, సన్మానాలు చేస్తూ, మేడలపై నుంచి కూడా పూలు వెదజల్లుతూ ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు వార్డులో. అదేవిధంగా కార్యక్రమంలో ఆయనతో పాటు చైర్మన్, వైస్ చైర్మన్లు తమరాన శ్రీను, మీసాల బాబులు, ధనిమిరెడ్డి నాగు ప్రసాదు, అదేవిధంగా మామిడి శ్రీను, మల్ల గణేషు, యాదగిరి శేషు, శెట్టి చిన్న, పెట్ల అప్పలనాయుడు, కర్రి రామ్ గోపాల్, యలమంచిలి నాని, దాడిబుజ్జి, గొలుసు నరసింహమూర్తి తదితరులు, ఇంకా కౌన్సిలర్లు, మహిళా నాయకురాలు హాజరయ్యారు. వ్యాపారస్తులు వారి ఇంటికి వెళ్ళినప్పుడు వీరు ప్రత్యేకించి వారికి అభిమానిస్తున్న తీరును చూసి వారే వీరికి పానీయాలను అందించడం, మేమంతా మీ వెంట ఉన్నామండి, మీ పరిపాలన మాకు నచ్చిందండి, మేము మరొకసారి మిమ్మల్ని కోరుకుంటున్నామని వారు చెప్పడం పట్ల వీరెంతగానో ఆనందానికి లోనయ్యారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఏకా శివ తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని నిర్వహించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో మరి 25వ వార్డుకి సంబంధించి మరి ఇక్కడ ఇన్ఛార్జ్ అయిన అరుణ గారు, మిగతా పార్టీ పెద్దలందరూ కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పెద్దలు సన్యాసిపతి గారు, ఇంకా పెద్దలందరూ కూడా, పార్టీ పెద్దలు, ఎంపీపీలు, మన మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, ఇన్ఛార్జీలు, కౌన్సిలర్స్ అందరూ కూడా పాల్గొన్నారు. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు ఈ వార్డు అంతా కూడా గతంలో మున్సిపాలిటీకి సంబంధించి తెలుగుదేశం కైవసం చేసుకున్నప్పటికీ కూడా మరి ఈ వార్డు అంతా తిరుగుతున్నప్పుడు ప్రతి ఇంటికి కూడా తిరిగాం. బ్రహ్మాండమైన ప్రజాదరణ, ప్రతి ఒక్కరు కూడా ఆర్తలిస్తూ అందరూ కూడా మరి ఎంతో ఆహ్వానం పలికారు. దానికి కారణం ఏంటంటే జగనన్న పరిపాలన చెప్పాలి. ముఖ్యంగా మీ అందరికీ గతంలో కూడా చెప్పాం, ప్రతిసారి కూడా చెప్తున్నాం, ఈ 5 సంవత్సరాల కాలంలో ఎక్కడా రాజకీయాలు చూడకుండా, పార్టీలు చూడకుండా బ్రహ్మాండంగా జగనన్న పరిపాలన ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే గతంలో నర్సీపట్నం మున్సిపాలిటీకి సంబంధించి 2019లో సుమారుగా 4000 పైగా మరి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ వచ్చింది కేవలం మున్సిపాలిటీకి సంబంధించి. ఆ తర్వాత మరి పెద్దలందరూ కూడా సన్యాసిపతి గారు, మాగిరెడ్డి అప్పారావు గారు, ఇంకా పెద్దలు చాలామంది పెద్ద ఎత్తున ఈ 5 సంవత్సరాల కాలంలో బ్రహ్మాండంగా పనిచేయడం జరుగుతుంది ఇప్పుడు. అందుకని రేపు రాబోయే రోజులు కూడా ఎట్టి పరిస్థితులు కూడా నర్సీపట్నం మున్సిపాలిటీలో 10,000 పైగా మెజార్టీ ఇక్కడ మరి గ్యారంటీగా గెలుస్తాం. నియోజకవర్గానికి సంబంధించి 30,000 పైగా గెలుస్తామని చెప్పి అంటున్నాం. ఎందుకంటే ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీ గురించి ఎందుకు ప్రత్యేకంగా 10,000 మెజార్టీ ఎందుకంటున్నాం అంటే, ఈరోజు గత తెలుగుదేశం ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా చూస్తే ఈ 5 సంవత్సరాల కాలంలో సంక్షేమ పథకాల విషయంలో అందరికీ ఇస్తున్నాం, పార్టీలు చూడకుండా. దానికి తోడు ప్రతి వార్డులో కూడా గతంలో కంటే సీసీ రోడ్లు బ్రహ్మాండం సీసీ రోడ్లు కూడా వేసాం. ఈరోజు ఒకటే మీ ద్వారా పెద్దల ద్వారా అందరూ కూడా కోరుతాను, ఒకసారి ఇక్కడ ఉన్న మేధావులందరినీ కూడా నర్సీపట్నంలో ఉన్న మేధావులు కానీ, డాక్టర్లు కానీ, టీచర్స్ కానీ, అలాగే ఇంకా ప్రతి ఒక్కరు కూడా లాయర్లు కానీ, ప్రతి ఒక్కరు కూడా మరి మీకు అందరూ కూడా చెప్పేది ఏంటంటే ఈ 5 సంవత్సరాల కాలంలో పరిపాలన ఏ విధంగా ఒకసారి మీరు అందరూ కూడా బేరీ చేసుకోండి. మా ఈ 5 సంవత్సరాల పరిపాలనలో మా నాయకత్వంలో ఎక్కడ కూడా రౌడీజం కానీ, గోండాయిజం కానీ, వ్యాపారస్తుల దగ్గర ఇబ్బందులు పెట్టడం కానీ ఎలాంటిది లేవు. మళ్ళీ రేపు రాబోయే రోజుల్లో మీ అందరి తాలూకు ఆశీస్సులతో నేను మళ్ళీ ఎమ్మెల్యే అయిన తర్వాత ఇదే శాంతియుత పరిపాలనగా ఉంటుంది కనుక దయచేసి మీ అందరూ కూడా మరి కోఆపరేట్ చేసి రేపు జరగబోయే ఎన్నికల్లో మంచి మెజారిటీతో నన్ను గెలిపించాలని చెప్పి మీ ద్వారా ఈ మున్సిపాలిటీలోని పెద్దలందరినీ కూడా కోరుకుంటూ నమస్కారం తెలుపుతున్నాను. జై జగన్.